అష్టదశ పురాణాలు. అష్టదశ పురాణాలు అంటే 18 పురాణాలు. పురాణం అంటే పాతదైనను కొత్తగా భాషించేది పురాణం. వీటిని సంస్కృతంలో వ్యాసుడు రాశారు. మనకు 18 పురాణాలు చూద్దాము. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం, వరహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, అగ్ని పురాణం, నారదా పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కురుమ పురాణం, స్కంద పురాణం. ఈ 18 పురాణాలు ఉన్నాయి. ఇవి మనకు టెట్లో కానీ మరియు డిఎస్సిలో కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒకసారి డిఎస్సిలో ఈ ప్రశ్న రావడం కూడా జరిగింది. 2024 డిఎస్సిలో ఈ ఎగ్జామ్లో ఈ ప్రశ్న రావడం జరిగింది. అయితే ఇందులో పురాణం కానిది అని ఇవ్వడం జరిగింది. పురాణం కానిది ఏంటంటే మనకు పాల్కురికి సోమనాథుడు రాసినటువంటి బసవ పురాణం ఒకటి ఉంటుంది. బసవ పురాణం ఇది అష్టదశ పురాణాల్లో కానిది బసవ పురాణం. మరి వీటిని ఎలా గుర్తుంచుకోవాలంటే ఒక చిన్న కోడ్ ఉంది మనకు. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం మాకు సంబంధించిన ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి మా పైన. తర్వాత బా పైన ఎన్ని ఉన్నాయంటే భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త్య పురాణం, బ్రహ్మాండ పురాణం. మొత్తం 5 ఉన్నాయి. బా పైన 5. తర్వాత వా పైన వా అనే అక్షరం పైన విష్ణు పురాణం, వరహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం. మొత్తం 4. వా పైన 4 ఉన్నాయి. తర్వాత అగ్ని పురాణం. అగ్ని పురాణం వీటిని గుర్తుంచుకోవడానికి అనపలింగ, అనపలింగ కుశ. మరి ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, ప అంటే పద్మ పురాణం, లి అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కు అంటే కుర్మ పురాణం, స అంటే స్కంద పురాణం. ఈ యొక్క కోడ్ని గుర్తుంచుకున్నట్లయితే మనకు ఈ పురాణాలు 18 పురాణాలు కూడా సులభంగా గుర్తుంటాయి. మనకు 10వ తరగతి పాఠ్యాంశం తెలుగు పాఠ్యాంశమైన దానశీల పాఠ్యాంశంలో ఈ యొక్క అష్టదశ పురాణాలు ఇవ్వడం అనేది.